రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
వన్యప్రాణుల చట్టం అపహాస్య పాలైంది. నిబంధనలకు విరుద్ధంగా పాలపిట్టలను బంధించి తీసుకురావడం మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో చర్చనీయాంశంగా మారింది. మూడు ప్రదేశాల్లో పలువురు రాజకీయ నాయకులు పోలీసుల ముందే బహిరంగంగా పాలపిట్టను ఎగరవేయటం, పాలపిట్టకు తాడు కట్టి దాన్ని హింసకు గురి చేసిన నాయకులకు భారతదేశంలో వన్యప్రాణులు, పక్షులు మరియు మొక్కల రక్షణ కోసం రూపొందించబడిన చట్టమే వన్యప్రాణుల రక్షణ చట్టం, 1972. ఈ చట్టం అంతరించిపోతున్న జాతులను రక్షించడం, వాటిని వేటాడటాన్ని నియంత్రించడం మరియు వన్యప్రాణుల అభయారణ్యాలు, జాతీయ ఉద్యానవనాలను ఏర్పాటు చేయడం వంటి నిబంధనలు కలిగి ఉంది. ఇది భారతదేశంలో జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సెక్షన్లు మరి ప్రభుత్వ అధికారులకు మరియు రాజకీయ నాయకులకు పనిచేయవా? ఇది వాట్సాప్లో చక్కర్లు కొడుతున్న ఫారెస్ట్ అధికారులు పట్టించుకోకపోవటం విడ్డూరంగా ఉంది. ఇదే సామాన్య పౌరులు చేస్తే శిక్షించే అధికారులు రాజకీయ నాయకులకు వంత పాడుతున్నట్టుగా ఉంది. సామాన్యులకు ఒక న్యాయం, నాయకులకు మరో న్యాయమా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఫారెస్ట్ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి.
కరిస్తే మంచిది. 10 మాటలు కనిపించుకుందాం.
రండి సార్, రండి.
ఈ అక్షరం నాశనానికి.
రండి బాల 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 బాల.
ఏం లేదు సార్.
నేనే పాలపిట్ట ఇప్పుడు
వీళ్ళు
రండి సార్, రండి.
ఈ అక్షరం నాశనానికి.
పట్టుకోండి సార్, అట్లా పట్టుకోండి.
అట్లా కూడా
ఏనా?
రండి రండి అందరూ.
అదేవిధంగా ఈరోజు దసరా ఉత్సవానికి కూడా ఎక్కడ ఏ చిన్న లోటుపాటు లేకుండా ప్రజలందరూ దర్శించుకునేటట్టు పాలపిట్టను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ప్రత్యేక లైన్లు, పురుషులకు ప్రత్యేక లైన్లు పెట్టి ఎవరికి ఇబ్బంది రాకుండా రాత్రి 11 అయినా దర్శించుకునేటట్టు పాలపిట్టను దర్శించుకునే ఏర్పాట్లు చేయడం జరిగింది. పట్టణ ప్రజలందరికీ సురక్షితంగా ఉంచడానికి పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. సివిల్లో కానీ డ్రెస్లో కానీ పోలీసు అధికారులు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ ఎంతమంది వచ్చినా వాళ్ళకు బందోబస్తు ఇవ్వడానికి, వాళ్ళకు మన రక్షణ కల్పించడానికి చర్యలు తీసుకున్నారు పోలీసు అధికారులు, సిఐ గారు కానీ ఎస్ఐ గారు. అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ నుంచి సఫాయి కార్మికుల వరకు ప్రతి ఉద్యోగి కూడా మున్సిపల్ వాళ్ళు ఒక 10 రోజుల నుంచి యుద్ధం చేసినట్టు పనిచేస్తుండ్రు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కానీ ఫైర్ సిబ్బంది, అన్ని రకాల డిపార్ట్మెంట్ల అధికారులు మాకు సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మా ఎమ్మెల్యేగా మైనంపల్లి రోహిత్రావు తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ప్రతి పనిని కూడా పర్యవేక్షిస్తూ ఖచ్చితంగా ప్రజలకు ఏ చిన్న చిన్న లోటుపాటు రావద్దని చెప్పడం జరిగింది. ఆ ప్రకారమే ఏర్పాట్లు చేయడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామటెంకి శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బయల్పాటి గణేష్, GS6 news CEO. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.